నమస్తే అండి, welcome to Teenmar Review. So bye ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో poacher అనే వెబ్ సిరీస్ సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అండ్ కంటెంట్ నచ్చి మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సో ఫస్ట్ ఒక పాయింట్ ఏంటంటే ఒకటే మాట చెప్తున్నా, ఏంటంటే poacher అనే మూవీ అయితే బాధపడతారు. ఎందుకంటే ఇది యానిమల్స్, ఎందుకంటే ఏనుగులని చంపి అవి ఇట్లా దంతాలతోన స్మగ్లింగ్ చేసుడు అవి చేసుడు అనేసి అంటారు కదా. సో అది ఈ వెబ్ సిరీస్లో చూపించారు. టోటల్గా అయితే 8 ఎపిసోడ్స్ ఉన్నాయి. 35 లేకపోతే 39 నుంచి 46 are 48 మధ్యలో డ్యూరేషన్ ఉంది. మధ్యలో అంటే ఇంట్రో అవుట్రో కట్ చేయాల్సి వస్తుంది. సో అవన్నీ కూడా కటింగ్స్ తీసేస్తే ఒక మంచి కాన్సెప్ట్ ఉన్న మూవీ బై. నేనైతే అసలు ఈ మూవీని కంపల్సరీ ఒక మనిషి అయిన వాళ్ళైతే చూడాల్సిందే. ఎందుకంటే ఒక మనిషి అతి ఆశ, గ్రీడ్ అంటారు కదా, సో ఆ అతి ఆశ ఎలా ఒక మనిషిని నాశనం పట్టించి ఒక జంతువుల నాశనాన్ని ఎలా పట్టిస్తాను అనేసి చూపించారు. సో ఇది బేస్డ్ ఆన్ రియల్ ఈవెంట్స్ అనమాట. సో నిజంగా జరిగింది. అండ్ 2015 అనుకుంటా దీని గురించి బయటపడ్డది అనేసి అయితే ఎండింగ్లో I think 8th ఎపిసోడ్లో లాస్ట్లో మనకి కొన్ని రివీల్ అయిన ఫుటేజెస్ అవన్నీ కూడా చూపించారు అన్నమాట. కొన్ని సీన్స్ కొంచెం ఎక్స్ట్రా వ్యాగన్స్ చూపించారు, కొన్ని సీన్స్ ఎక్స్ట్రా ఉన్నాయి. అండ్ ఇక్కడ చాలా మటుకు మనం వాళ్ళు ఏం చేసారు అంటే ట్రైలర్లో నేను చూసిన కాడికి దీంట్లో ట్రాఫికింగ్ ఉంది, వెపన్స్ ఉన్నాయి, గన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా అన్నీ అనేసి అన్నారు. నేను కూడా అదే అనుకున్నా. కానీ ట్రైలర్ చూసిన దానికంటే దీంట్లో ఇంకా ఎక్కువ బాధ అనిపించింది. ఎందుకంటే కొన్ని ఎపిసోడ్స్ ఉంటాయి, I think second third episode fourth seventh episodes దాకాను elephant చంపేసిన తర్వాత బాడీని ఎలా వేరే జంతువులు వచ్చి తినేస్తాయని, తర్వాత చీమలు ఎట్లయితే, తర్వాత మెల్లమెల్లగా అది బుక్కల బోన్స్ ఉట్టి ఉండిపోతాయి అనేది అదైతే చూపించారు భయ్. అదైతే బాధాకరమైన విషయము. అండ్ మన వాళ్ళు ముందే మెన్షన్ చేసేది ఏంటంటే ఈ వీడియో షూటింగ్ చేసేటప్పుడు ఏ యానిమల్ని కూడా హార్మ్ చేయలే అనేసి అయితే వాళ్ళు అఫీషియల్గా మెన్షన్ కూడా చేసారు. అండ్ ఇక్కడ కొన్ని సీన్స్లో నాకు 3D animals కనిపించినాయి, కొన్ని షార్ట్స్లో యానిమల్స్ని పెట్టిర్రు, కొన్ని యాంగిల్స్లో అది విఎఫ్ఎక్స్లో యాడ్ చేసిరా లేదో తెలియదు, కానీ అయితే యానిమల్స్ అయితే చూసిన యూనిక్నెస్ ఉండడానికి కోసం. కానీ సో సింపుల్గా చెప్పుకోవాలంటే ఏంది కథ అంటే ఒక మాఫియాని ఎలా చేదీసారు, వాళ్ళ అడ్డంకులు ఎలా వచ్చినాయి, అయినా వాళ్ళు తగ్గకుండా ఎలా దాన్ని బట్టబయలు చేసారు అనే దాని మీదనే ఈ సిరీస్ అనమాట. కంపల్సరీ వాచ్ చేయాల్సిన సిరీస్. అక్కడికి కొన్ని దీంట్లో కూడా వాళ్ళ సొంత ఏమంటారు పద్యమని చూపించారు, కొంచెం సెన్స్ లేకుండా కొన్ని లాజిక్ లేకుండా కూడా తీసారు. కాబట్టి నేను ఈ మూవీకి మాత్రం ఇచ్చే రేటింగ్ చూసుకోవడం మాత్రమే 3 out of 5 ratings అయితే ఇస్తున్నా.
నాకు తెలిసిన కాడికైతే కొంచెం పిల్లలకైతే కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు కొన్ని సీన్స్, ఎందుకంటే అది శవము బొక్కలు అవన్నీ కూడా పెద్దలతో పాటు చూస్తే బెటరు. ఎండింగ్లో ఇదొకటి చెప్తాను. ఎండింగ్లో ఏనుగు ఎవరైతే ఉంటారో ఆ బొక్కలు ఏదైతే ఉంటుందో ఆ కన్నీటి తీసుకొస్తుంది అన్నమాట. మిగతా ఏనుగులను వచ్చి దాని దగ్గర నెత్తి పెడతాయి. ఆ ఎమోషనల్ సీన్ బై ఎండింగ్లో ఈ వెబ్ సిరీస్కి అది బెస్ట్ ఎండింగ్ అని చెప్పుకోవచ్చు. ఆ ఎండింగ్ మాత్రం బై హార్ట్ టచ్ అయిపోయేంత ఎండింగ్ అనమాట. అది మాత్రం కంపల్సరీ చూడండి, స్కిప్ చేయకండి అనేసి ఒక అడ్వైస్ అనమాట. అంతే. రివ్యూ ఎలా అనిపించింది మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడ దాకా జ్యోతిష్రావు వాళ్ళందరూ thanks. Next వల్ల కలుసుకుందాం.